హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Lakshmi Prasad W2P. Cut చేస్తే నేను మీ లక్ష్మీ ప్రసాద్. బ్రతకటం నేర్చుకోండి, చెడిపోవటం ఎలాగో లోకం నేర్పిస్తుంది. నవ్వటం నేర్చుకోండి, ఏడవటం ఎలాగో మనం అనుకున్న మనుషులు నేర్పిస్తారు. నిలబడటం నేర్చుకోండి, పడిపోవటం ఎలాగో చెయ్యి అందించినట్టు నటించేవారు నేర్పిస్తారు. తేలటం నేర్చుకోండి, ముంచటం ఎలాగో నువ్వు నమ్మిన వారు నేర్పిస్తారు. జీవించటం నేర్చుకోండి, మరణం ఎవరికి బంధువు కాదు, ఏదో ఒక రోజున ఖచ్చితంగా వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.